లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీలో నా యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నాయి. మా ఆర్థిక పరిస్థితి బాగోలేదు. నా యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు ఇప్పించగలరని శెట్పల్లి సంగారెడ్డి గ్రామానికి చెందిన మఠం సాత్విక ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మఠం సాత్విక మాట్లాడుతూ లింగంపేట మండలం శెట్టిపల్లి సంగారెడ్డి గ్రామానికి చెందిన మఠం సాత్విక మాట్లాడుతూ ఇంటర్మీడియట్ గీతా జూనియర్ కళాశాల మెదక్ జిల్లాలో చదవడం జరిగిందని, ఇంటర్మీడియట్ లో నాకు పదహారు వేల ర్యాంకు రావడం జరిగిందని, నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ మేడ్చల్ జిల్లాలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీలో మొదటి సంవత్సరం వరకు యాభై నాలుగు వేల రూపాయలు కట్టి మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడం జరిగిందని, నా దురదృష్టవశాత్తు మా నాన్న చనిపోవడం, మా అమ్మకు యాక్సిడెంట్ కావడంతో మా అమ్మను ఎవరు చూసుకోలేని పరిస్థితిలో ఉన్నారని, మా ఆర్థిక స్తోమత బాగలేదని, అందుకని నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ మేడ్చల్లో కట్టిన యాభై నాలుగు వేల రూపాయలు నా యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఇప్పించగలరని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మధుసూదన్ మోహన్ రావు గారు వారిని చేతులెత్తి వేడుకుంటున్నానని అన్నారు. నేను ఒకే ఒక్క కూతురు, మా అమ్మను ఎవరు చూసుకునే వారే లేరు. అందుకంటూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు నా యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఇప్పించగలరని వేడుకుంటున్నానంటూ ఆమె అన్నారు.
ఇంటర్ గీతా జూనియర్ కాలేజ్ మెదక్లో కంప్లీట్ చేశాను. నేను ఎంసెట్ ఎగ్జామ్ రాసి sixteen thousand two naught two rank తెచ్చుకున్నాను. తర్వాత మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యి బీఫామ్ కోర్స్ తీసుకున్నాను. Four year four years duration course ఇది. నా ఇంట్రెస్ట్తోనే నేను జాయిన్ అయ్యి six fifty four thousand fee కట్టాము మేము. తర్వాత మా డాడీ చనిపోవడంతో, మా మమ్మీకి యాక్సిడెంట్ కావడంతో మాకు ఆర్థిక పరిస్థితి లేక మేము నేను ఈ కోర్స్ చేయాలి చేయొద్దని అనుకుంటున్నాను. మా డాడీ చనిపోవడంతో మా మమ్మీని చూసుకునే వాళ్ళు లేక, మా ఫైనాన్షియల్ సపోర్ట్ మాకు ఇవ్వలేక నా సిచ్యువేషన్ బాగాలేదు. ఇది four B pharmacy four year course. మేము వన్ ఇయర్ ఫీ కట్టేశాము. కానీ ఇంకా ఫోర్ ఇయర్స్ మేము మా డాడీ లేకపోవడంతో ఎవ్వరు మాకు సపోర్ట్ చేయడానికి లేరు. మా మమ్మీని చూసుకోవడానికి, నన్ను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. సో దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ, మేము కట్టిన ఫీ మాకు రిటర్న్ ఇవ్వగలరని ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ గారికి నమస్కారం. మా డాడీ చనిపోవడంతో, మా మమ్మీకి యాక్సిడెంట్ కావడంతో నాకు ఎవ్వరు చూసుకునే వాళ్ళు లేరు. నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. దయచేసి మీకు వేడుకుంటున్నాను సార్, నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ, మేము కట్టిన fee fifty four thousand one hundred మేము కట్టిన ఫీ మాకు ఇవ్వగలరని వేడుకుంటున్నాను సార్. మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో twenty two ten two thousand twenty five రోజు జాయిన్ అయ్యాను. నా ఫీ మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. నేను fifty four thousand one hundred fee pay చేశాము. దయచేసి మదన్ మోహన్ సార్ గారు, దయచేసి వేడుకుంటున్నాను, మా సిచ్యువేషన్ బాగాలేదు. సో నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ రిటర్న్ ఇవ్వగలరని వేడుకుంటున్నాను, ఇవ్వగలరని వేడుకుంటున్నాను సార్.
ఇప్పించగలరని ఇవ్వగలరని.
ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ గారికి నమస్కారం. నా పేరు సాత్విక, మాది షెట్పల్ సంగారెడ్డి, మండల్ లింగంపేట్, డిస్టిక్ కామారెడ్డి. నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాయిన్ అయ్యాను. Four years duration course pharmacy. మేము ఫస్ట్ ఇయర్లో fifty four thousand one hundred fee pay చేశాము. మా డాడీ చనిపోయాడు. చనిపోవడంతో మా మమ్మీ మా మమ్మీ యాక్సిడెంట్ అవ్వడంతో మా ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేదు సార్. సో మా కాలేజ్ నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ ఇప్పించగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్. మదన్ మోహన్ సార్, ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే మా డాడీ చనిపోవడంతో మా మమ్మీ మంచం పై నుండి లేవలేకపోతుంది. నేను మా మమ్మీ డాడీకి ఒక ఒక్క కూతుర్నే. సో మా మమ్మీ హెల్త్ బాగాలేకపోవడంతో మా మమ్మీకి అన్నీ నేనే చూసుకోవాలి. మాకు ఎవ్వరు చూ చేసేవాళ్ళు లేరు. దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ మనీ నాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను sir. Ali Laxman Reddy college of ఫార్మసీలో twenty two ten two thousand twenty five రోజు జాయిన్ అయ్యాను సార్. మేము fifty four thousand one hundred fee చేశాము సార్. కాబట్టి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా ఫీ ఇప్పించగలరని కోరుకుంటున్నాను సార్. మా ఎత్తి జోడించి చెప్తున్నాను సార్, దయచేసి నా కాలేజ్ సర్టిఫికెట్స్, నా మనీ నాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను సార్. మమ్మల్ని ఎవరు చూసుకోవడానికి లేరు. మేము చాలా ఆర్థికంగా పేదరికంలో ఉన్నాను. కాబట్టి మమ్మల్ని మా సర్టిఫికెట్స్, మా మనీ మాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను sir. My name is Matam Satvika. నేను షెట్పల్ సంగారెడ్డి విలేజ్, మాది మం మండల్ లింగంపేట్, డిస్టిక్ కామారెడ్డి. నేను ఇంటర్ మెదక్లో గీతా జూనియర్ కాలేజ్లో కంప్లీట్ చేశాను.